ఏ కుమార్, ఒక కుమార్, ఏ మీ కుమార్ వస్తుంది. జోహార్ జోహార్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు, వర్ధిల్లాలి ఎస్సీ బీసీ ఐక్యత.
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై భీమ్, జై భీమ్.
జై జై భీమ్ అనురువే, జై జై భీమ్.
అంటే నేనేం చేయాలి? పిలవాలి ఉండాలి ఇట్లా రీతిలో.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదిన పురస్కారాలను నూట ముప్పై మూడవ జన్మదిన పురస్కారాన్ని ఉత్సాహంగా మిరుదొడ్డి గ్రామ అంబేద్కర్ సంఘ కార్యకర్తలు, సంఘ నాయకులు మరియు ప్రజలు చాలా ఉత్సాహంగా పాల్గొని తమ వేడుకలను ఘనంగా దిగ్విజయం చేసినారు. అలాగే ఈరోజు ట్రాక్టర్ ర్యాలీ ర్యాలీలు ఉంటాయి, అలాగే బైక్ ర్యాలీలు ఉంటాయి. ఇది యూత్ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈ ఉత్సవానికి అందరూ వచ్చిన మన మిరుదొడ్డి సంఘ నాయకులకు, కార్యకర్తలకు మరియు గ్రామ ప్రజలకు ఈ సందర్భంగా.
ఈరోజు మిరుదొడ్డి మండల కేంద్రంలో అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మూడవ జయంతి ఉత్సవాలు, బైక్ ర్యాలీలు, ట్రాక్టర్ ర్యాలీలు మండల కేంద్రం చాలా ఘనంగా జరగడం నిర్వహించడం జరుగుతుంది. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎన్నో కష్టాలు నష్టాలు నోచుకొని ఎన్నో ఒడిదుడుకులను అధిగమించి చాలా శ్రమపడి ఆయన రాజ్యాంగాన్ని రాసి మన ఎస్సీ ఎస్టీ బీసీలకు అందరికీ రిజర్వేషన్ కల్పించిన మహనీయుడు, దేవుని కంటే చాలా గొప్ప వ్యక్తి. ఆయనను నిజమైన మన ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలందరము దేవుడి కంటే ఎక్కువ పూజించాల్సిన వాళ్ళము. కానీ ఆయన జయంతులు వర్ధంతులు మాత్రమే చేస్తున్నాము, ఆయన ఆశయాలను కొనసాగిద్దామని చెప్తున్నాము. కానీ సమయానికి వస్తే అన్ని జాగాలల్లో ఆయన ఆశయాలను నిర్వీర్యం చేస్తున్నాము. అలా కాకుండా ఎస్సీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ దేశ దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ ఆయన ఆశయాలను చాలా ముందుకు తీసుకుపోవాలని మేము మిరుదొడ్డి మండల మాలమహానాడు పక్షాన రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని ఈరోజు మిరుదొడ్డి మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద అంబేద్కర్ సంఘం మరియు అంబేద్కర్ యూత్ యువజన నాయకులు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఇలా అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇలా అంబేద్కర్ చూపిన బాటలోనే ఇలా ప్రతి ఒక్కరూ నడుస్తూ ఇలా అంబేద్కర్ ఆశయాలకు ప్రతి ఒక్కరు నడుము బిగించి ఇలా మేము సైతం అంటూ యువకులు చాలామంది ఈ కార్యక్రమంలో పాల్గొని బైక్ ర్యాలీ కూడా నిర్వహించడం జరుగుతుంది. దాదాపుగా వంద నుంచి నూట యాభై బైకులతో ఇవాళ బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాం కాబట్టి బైకుల ర్యాలీలో కూడా యువకులు అతిపెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఇలా అంబేద్కర్ అంబేద్కర్ అంటే ఒక దళితులకే కాకుండా ఇవాళ అంబేద్కర్ అంటే ప్రతి ఒక్కరికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు అభ్యున్నతకు తోడ్పడిన వ్యక్తి ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అలాంటి మహనీయుని జయంతి వేడుకల్లో ఇవాళ ప్రతి ఒక్కరు భాగస్వాములైనందుకు చాలా గర్విస్తున్నాము. ఇవాళ యువకులుగా, ఇవాళ భారతదేశంలో యువకులుగా మనమంటూ ఒక గుర్తింపు ఉంది. ఇవాళ రాజ్యాంగం ద్వారా ఓటు హక్కు కలిగి ఇవాళ మనకు కరెక్ట్ నాయకుని ఎన్నుకుంటున్నామంటే కూడా బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం ద్వారానే. అలాంటి మహనీయుని వేడుకలో పాలు పంచుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. కాబట్టి ఇలాంటి వేడుకలు ఇంకా మున్ముందు ఇంకా ప్రతి ఒక్కరు పాల్గొని ఇంకా మున్ముందు ఘనంగా నిర్వహించుకోవాలని అంబేద్కర్ సంఘం మరియు అంబేద్కర్ యూత్ తరపున కోరుచున్నాము.